వనమెల్లా జనం, నిలువెల్లా బంగారం, జంపన్నవాగులో భక్తి ప్రవాహం. అడవి తల్లి పులకించింది. మేడారం మట్టి పసుపు వర్ణమై మెరిసింది. కుంకుమల పరిమళంతో మేడారం ఆధ్యాత్మిక శోభని సంతరించుకుంది. నేల తల్లి పులకించేలా వనదేవతల మహాజాతరకు అంకురార్పణ జరగనుంది. కాసేపట్లో మేడారం మహాజాతరలో అసలైన ఘట్టం, ఆత్మీయ దృశ్యం ఆవిష్కృతం కాబోతోంది. డప్పుల దరువులు, శివసత్తుల పూనకాలు, లక్షలాది మంది భక్తుల నీరాజనాల నడుమ సారలమ్మ గద్దెపైకి కొలువు తీరనుంది. కన్నెపల్లి నుంచి పూజారులు సారలమ్మని గద్దెపైకి తీసుకొస్తారు. అటు కొండాయి నుంచి గోవిందరాజుని, పునుగొండ్ల నుంచి పగిడిద్దరాజుని మేడారంలోని గద్దెలపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠించడంతో జాతరకు అంకురార్పణ జరుగుతుంది. ఇక రేపు సాయంత్రం జాతరలో మరో అద్భుత ఘట్టం, చిలకలగుట్ట నుంచి కుంకుమ భరణ రూపంలో సమ్మక్క తల్లి గద్దెపైకి చేరుకోవడంతో జాతర తారాస్థాయికి చేరుకుంటుంది. మేడారం జాతర దగ్గర కనిపిస్తున్న కోలాహలాన్ని వివరించడానికి మా ప్రతినిధి సంధ్య లైవ్ లో కనిపిస్తూ ఉన్నారు. సంధ్య, ఒకవైపు పుణ్య స్నానాలు, ఇంకొక వైపు మొక్కల చెల్లింపులతో చాలా కోలాహలమైన వాతావరణం అక్కడ కనిపిస్తోంది. మరి ముగ్గురు వనదేవతల్ని గద్దెపైకి తీసుకురావడం, ప్రతిష్ఠించడం అనే అంకురార్పణ కార్యక్రమానికి ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది?
కొమ్మ చెక్కితే బొమ్మైంది, కొలిచి మొక్కే అమ్మైంది అంటుంటారు. కానీ మేడారంలో మాత్రం కొమ్మ చెక్కకపోయినా బొమ్మైంది, కోట్లాది మంది కొలిచే అమ్మైంది, ఎంతో మందికి కొంగు బంగారమైంది. ఒకప్పుడు మాత్రమే మేడారం అంటే గిరిజనుల జాతర, కానీ ఇప్పుడు మాత్రం సకల జనుల జాతర. కోట్లాది మంది భక్తులకు ఆ అమ్మలంటే ఎంతో అచంచలమైన భక్తి విశ్వాసాలు. ఇవాళ జాతర మొదటి రోజు ఉదయం నుంచి కూడా మనం ఇక్కడే ఉండి అన్ని ఎక్స్క్లూజివ్ దృశ్యాలు అందిస్తూ ఉన్నాము TV nine ప్రేక్షకులకి. ఇవాళ ఉదయం నుంచి భక్తులు అమ్మవారికి మొక్కులు సమర్పించుకుంటున్నారు. కొబ్బరికాయలు, పసుపు కుంకుమలు, గాజులు, ఓడిబియ్యం, బంగారం ఇవన్నీ కూడా సమర్పించుకుంటూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఇదంతా కూడా కొనసాగుతుంది. అయితే ఇవాళటి ప్రత్యేకత ఏంటి అంటే, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ముగ్గురు దేవతలు, నలుగురులో ముగ్గురు దేవతలు ఇవాళ గద్దెల పైనకి ప్రవేశిస్తారు. ఆ పగిడిద్దరాజు, గోవిందరాజు, పగిడిద్దరాజు పుడుగొండ్ల నుంచి, గోవిందరాజు కొండాయి నుంచి గద్దెలకు ప్రవేశిస్తారు. ఇక ఇక్కడికి దగ్గరలో ఉన్న కన్నెపల్లి అనే గ్రామం నుంచి సారలమ్మ ఇక్కడికి రావడం అనేది ఇవాల్టి ప్రధానమైన ఘట్టం. జాతర మొత్తంలో రెండు అద్భుతమైన హైలైట్స్ ఉంటాయి మేడారం జాతరలో. ఒకటి సారలమ్మ ఆలయం నుంచి బయటకు వచ్చి గద్దెలపైకి రావడము, ఇంకోటి సమ్మక్క రేపు చిలకల గుట్ట దగ్గర నుంచి ఇటు గద్దెల గద్దెల దగ్గరికి వచ్చే కార్యక్రమం. ఈ రెండు దృశ్యాలు చూడడానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవు అని చెప్పొచ్చు. ఆల్రెడీ ఇక్కడ గిరిజన పూజారులు కన్నెపల్లి గ్రామానికి వెళ్లారు. అక్కడ సారలమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేస్తారు. చేసిన తర్వాత ఆరు గంటల తర్వాత ఆ గిరిజన పూజారికి సారలమ్మ ఆహ్వాని ఆవహిస్తుంది.
అప్పుడు ఇంకా ఆవహించిన తర్వాత ఆ కుంకుమ భరణ రూపంలో ఉన్న అమ్మవారిని చేతిలో పట్టుకుని గిరిజన పూజారి ఆలయం నుంచి బయటకు వస్తూ ఉంటే అమ్మవారే ఆలయం నుంచి బయటకు వస్తూ ఉందా మమ్మల్ని అందరినీ కరుణించడానికి అని ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి వేలాది మంది భక్తులు ఆలయం బయట వేచి చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన ఘట్టం ఒకటి ఉంటుంది. సారలమ్మ ఆలయం నుంచి పూజారి బయటకు వచ్చేటప్పుడు ఎంతో వందల మంది భక్తులు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, ఆ తీరని కష్టాలున్న వాళ్ళు కావచ్చు, ఆలయం బయట మొత్తం ఇలా బోర్లా పడుకుని ఉంటారు. ఆ ముందు నుంచి చివరి రోడ్డు పైన వరకు కూడా వాళ్ళందరి పై నుంచి సారలమ్మ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అమ్మ మమ్మల్ని తాకింది, అమ్మ అనుగ్రహం మా మీద ఉంది, ఇక మా కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి భక్తులు అక్కడ మొత్తం బోర్లా పడుకుని కొన్ని వందల మంది ఆ సాయంత్రం నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు అమ్మ తమ పైనుంచి వెళ్ళాలి అని. సో వాళ్ళందరి పైనుంచి ఆ పూజారి, ఆ అమ్మవారు ఆవహించిన పూజారి బయటకు వస్తారు. ఆ సమయంలో భక్తుల్ని కంట్రోల్ చేయడానికి రోప్ పార్టీస్ ఏర్పాటు చేసి ఆ మంత్రులు ఉంటారు, అక్కడే కలెక్టర్ ఉంటారు, అధికారులు ఉంటారు. సో ఆ వాళ్ళందరి నడుమ సారలమ్మను కన్నెపల్లి నుంచి ఇక్కడ మేడారంలోని గద్దెల దగ్గరికి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది. అది వాళ్ళ ప్రధానమైన హైలైట్ అని చెప్పొచ్చు. అట్ the same time ఇటు గోవిందరాజు అలాగే పగిడిద్దరాజు కూడా ముగ్గురు ఒకేసారి ఇక్కడ గద్దెల పైన కొలువు తీరిన తర్వాత మొదటి ఘట్టం పూర్తవుతుంది.
Right
అది ఇవాళ ప్రత్యేకత. ఇక రేపు సమ్మక్కం తీసుకొచ్చే ఘట్టం రేపు ఉంటుంది. Over to studio.
right thank you Sandhya.